మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
యష్మి మిమ్మల్ని ఫస్ట్ వీక్‌లో ప్రేరణ నాకు నచ్చదు అని చెప్పింది. మీ ఫీలింగ్ ఏంటి? యాక్చువల్ ఫ్రెండ్స్ కదా మీ ఇద్దరు?
లేదు. అంటే ఆహ్, మేము ఆహ్, కొ కొలీగ్స్.
హ్మ్. హ్మ్.
'కృష్ణ ముకుంద మురారిలో' నేను హీరోయిన్‌గా చేశాను. ఆమె స్లైట్ విలన్ లాగా చేసింది.
హ్మ్. హ్మ్.
కొలీగ్స్ అంతే.
హ్మ్.
సో, నాకు యష్మి సెట్ దాకే తెలుసు.
హ్మ్.
సెట్‌లో హాయ్, బాయ్, సీన్‌కి ఎంత అవసరమో అంత.
హ్మ్.
ఎప్పుడైనా కలిసి లంచ్ చేయడం.
హ్మ్.
అంతే.
హ్మ్.
వేరే ఏం లేదు. మేము one and half year shooting చేస్తే దానిలో సిక్స్, సెవెన్ మంత్స్ మేము మాట్లాడుకోలేదు కూడా.
హ్మ్.
చిన్న గొడవ జరిగి we did not speak.
హుహు. ఎప్పుడు గొడవలేనా ఇంకా?
సెట్‌లో అస్సలు చూడం కూడా.
మీ మీకెప్పుడు ఆ!
అలాంటిది కూడా కాదు. ఆ! గొడవ అంటే మాటల్లో కూడా గొడవ లేదు.
హ్మ్.
ఆమె ఒకటి రియాక్ట్ అయిన విధానం సెట్‌లో, నాతో కూడా కాదు.
హ్మ్. హ్మ్.
సెట్‌లో రియాక్ట్ అయిన విధానం నాకు నచ్చలేదు అనేసి నేను మాట్లాడడం ఆపేసా.
హ్మ్. కానీ అమ్మాయిలకి అమ్మాయిలు శత్రువులు కదా!
అలా లేదు.
ఆ!
శత్రువులు ఎవరికైనా ఎవరైనా అవ్వచ్చు.
అంతేనా?
అంతే.
యాహ్!
సో, అది ఆహ్, సో, అలా జరిగింది. ఆహ్, ఇంటి లోపలికొచ్చినప్పుడు ఓకే. నాకు తెలిసిన వాళ్ళెవరో ఉన్నారు అని ఇక ఇది.
హ్మ్.
బట్ అదంతా బయట జరిగింది కాబట్టి ఆమె అది చెప్పినప్పుడు ఆహ్, పెద్ద షాక్ ఏం కాదు.
హ్మ్.
నాకు ఒక్కసారే అనిపించింది ఆమెకు నేను నచ్చనేమో, ఎందుకంటే ఆమె సైలెంట్‌గా ఉంటది. నేను ఇలా హైపర్‌గా ఉంటా.
ఆ! ఆ! ఆ!
సో, ఒక్కొక్కసారి అనిపించేది ఆమెకు నేను ఇరిటేటింగ్ అనిపిస్తానా ఏంటి అనేసి.
బయట బయటవి ఇక్కడ తీసుకొని ఇక్కడ ఏమైనా చేస్తుందా అని అనిపించిందా?
లేదు లేదు. ఆమెకు జనరల్‌గా నేనైతే ఇరిటేటింగ్ అనిపిస్తదేమో, ఆహ్, ఎక్కువగా పెద్దగా నేను నచ్చను అనేసి I thought.
హ్మ్.
But ఆమె అప్పుడు అలా నాకు అస్సలు ఆ అమ్మాయి నచ్చదు కూడా అని ఓపెన్‌గా చెప్పినప్పుడు ఇలా బ్రేక్ అయినట్టు అనిపించింది.
ఆ! హ్మ్. అయ్యో!
ఒక ఝట్కా లాగా, ఒక స్లాప్ ఇచ్చినట్టు.
కానీ దాని తర్వాత మళ్ళీ కలిసిపోయారు కదా!
అప్పుడు that was the moment నేను I thought okay.
హ్మ్.
ఈ హౌస్‌లో ఆ రోజే ఆ సెకండ్ డేనే I thought ఈ హౌస్‌లో ఎవరితో అయినా కలిసి బాగా ఉండు.
హ్మ్.
కానీ ఎవ్వరు నీ కోసం ఉండరు.
హ్మ్.
అదొకటి గుర్తుపెట్టుకొని నాకు చెప్పాను.
ఎవరితో ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి.
అంతే.
హ్మ్.
సో, ఆ సెకండ్ డేనే నాకు ఆ రియలైజేషన్ వచ్చేసింది.
హుహు.
సో, అప్పటి నుంచి నేను సిట్యుయేషన్స్ బట్టి I was బాగా బాండ్ అవుతూ ఉంటే బాగా బాండ్ అవుతూ ఉంటా.
okay. హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే గొడవలొస్తే ఐ Will like ఏదైనా నచ్చకపోతే నేను చెప్పేస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత హ్యాపీగా ఉంటే హ్యాపీగా ఉంటా.
ఇది ఇది వేరే ఈ టాపిక్. యాక్చువల్లీ స్టేజ్ మీదకి మీరు వెళ్ళేటప్పుడు రష్మిక మీ ఫ్రెండ్ అని చెప్పి చెప్పడం జరిగింది.
ఆ!
ఎందుకు చెప్పారు? యాక్చువల్లీ ఆ టాపిక్ ఎందుకు వచ్చింది? రష్మిక ఫ్రెండ్ ప్రేరణ అనేసి ఎందుకు వచ్చింది? లైక్ ఓటింగ్ గురించా?
నేను నాకు తెలి
లేకపోతే ఎందుకు చెప్పింది ప్రేరణ ఆ టాపిక్ అనేది?
నాకస్సలు రష్మిక మ్యాటర్ వచ్చిందే నచ్చ నచ్చలేదు.
హ్మ్.
నాకు ఇప్పుడు దాకా లైక్ ఈ కామెంట్స్‌లో గానీ, ఇప్పుడు ఇంటర్వ్యూస్‌లో గానీ ఇది వస్తుంది కూడా నాకు నచ్చట్లేదు. ఎందుకంటే నేను అనుకున్నా ఇది వచ్చేది నాకు ఎఫెక్ట్ అవ్వకూడదు.
హ్మ్.
నేను ఎప్పుడూ రష్మిక మ్యాటర్ తీసుకురాలే.
హ్మ్.
నేను ఇంట్ర ఫస్ట్ ఇంట్రొడక్షన్‌లోనే ఎవరు నాగ్ సార్‌కి చెప్ లైక్ టీమ్‌కి చెప్పారో తెలీదు గానీ ఆయన అది అడుగుతారు కూడా అని నాకు తెలీదు.
అవును. ఇంట్రడక్షన్‌లోనే వచ్చింది. ఇనేరు. హ్మ్. ఎక్స్‌పెక్ట్ చేయలే.
ఎక్స్‌పెక్ట్ చేయలే.
హ్మ్.
నీకొక సెలబ్రిటీ ఫ్రెండ్ ఉంది కదా అని అడిగేశారు.
హ్మ్.
ఆహ్, నాకు రియలైజ్ కూడా కాలేదు ఎవరనేసి. అండ్ నాకిప్పుడు గుర్తులేదు ఆయన చెప్పింది ఆయన ఆయననే రష్మిక పేరు చెప్పారా? లేకపోతే నేను చెప్పానా తెలీదు.
మీరు చెప్పారు పేరు. ఆ ఆయన అడిగారు, జస్ట్ క్వెషన్ అడిగారు.
ఆ! ఆయన నాకు ఆమె గురించి అడిగారు.
అడిగారు. ఆ!
సో, చాలా పెద్ద సెలబ్రిటీ చాలా మంది తెలుసు సార్ అంటే, చాలా పెద్ద సెలబ్రిటీ మా ఇండస్ట్రీలో నీకామె తెలుసు అన్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు ఫ్లాష్ అయింది. ఓహ్! రక్ష్ రష్మిక.
రష్మి గారు. హ్మ్.
సో, ఆహ్, అది ఆయనకెవ్వరు దాని గురించి చెప్పారో తెలీదు. అండ్ అప్పటి నుంచి స్టార్ట్ అయిపోయింది. ప్రతి ఒక్కరు నన్ను దాని గురించి అడగడం.
హ్మ్.
And I don't like it. ఎందుకంటే అది ఇలాంటి ఆమె ఇప్పుడు ఎలా ఏ స్టేజ్‌కెళ్ళిపోయిందో, ఇప్పుడు బిగ్ బాస్ సంబంధించిన దాంట్లో ఈజీగా ఎవరైనా మిస్‌అండర్‌స్టాండ్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
రష్మిక గురించి మాట్లాడుతుంది అంటే ఆహ్, పాపులారిటీ కోసమా అనేసి.
అవును. హ్మ్. హ్మ్.
నా నాకసలు వద్దు ఇది.
హ్మ్.
నేను ఇప్పుడు కూడా వేరే ఇంటర్వ్యూ వాళ్ళొస్తే రష్మిక గురించి ఏమైనా క్వెషన్ ఉంటే ప్లీజ్ నన్ను అడగకండి. ఎందుకంటే చాలా అయిపోతుంది.
హ్మ్. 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 అదే.
నేను మాట్లాడేది నా గురించి చాలా ఉంది.
అవును. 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 అంటే
సో, ఇదొకటి అడ్డం పెట్టుకొని మాట్లాడే అవసరం నాకు లేదు.
అదే లైక్ అదే మీరు లోపలికెళ్ళేటప్పుడు ఈ ఆ సిట్యుయేషన్‌లో ఎందుకు చెప్పింది? <smacks lips> మళ్ళీ వీళ్ళిద్దరు రూమ్‌మేట్స్ అంట. దీని గురించి అది ఇది అని బోలెడు.
ఇప్పుడు ఆయన క్వెషనే అడగకపోతే నాకెక్కడి నుంచి వస్తది?
ఆ! అవును.
సో, వాళ్ళది ఎందుకు క్రియేట్ చేశారు? ఇప్పుడు సూర్య గారొస్తే కూడా సు ఆహ్, సూర్య గారొచ్చారు.
యాక్చువల్లీ తెలీదు నాకు. అవును. హ్మ్.
ప్రతి ఒక్కరి గురించి వాళ్ళు ఇంట్రడక్షన్ ఇచ్చారు. వీళ్ళు యూట్యూబ్ చేస్తారు, వీళ్ళు డాన్స్ చేస్తారు. నా మీదొచ్చినప్పుడు ఈమె రష్మిక చైల్డ్‌హుడ్ ఫ్రెండ్ అన్నారు.
హ్మ్.
అసలు అప్పటికి కూడా అనుకున్నా, అరే! ఎందుకు అక్కడ ఎందుకది చెప్తున్నారు అనేసి.
హ్మ్.
సో, అది చాలా పాయింట్స్‌లో అరే! అవసరం లేదు కదా! అనే పాయింట్స్‌లో కూడా దాని గురించే మాట్లాడారు.
ఓకే.
So, I don't know.
ఇంకంతే.
హ్మ్.
ఎప్పుడు మాట్లాడాలనుకోరా ఎప్పుడు?
నాకు నేను వద్దు అనుకున్నా అది
వస్తూనే ఉంటది ఆ టాపిక్.
అది వస్తూనే ఉంటది.
ఇంక వస్తు ఇంక ఇంక ఇక్కడి నుంచి అది కంటిన్యూ అవుతది.
ఎందుకంటే అది పెద్దది.
ఏం చేస్తారు మరి ఇగ్నోరా?
అంతే ఇలా. ఇగ్నోర్ <chuckles> నవ్వేసి <chuckles> అలా తెలిచేయడం.
హౌస్‌లో ఎవరిని బ్లాక్ చేసుకోవాలి? ఎవరిని ఫ్రెండ్ చేయాలి అనన్న సిట్యుయేషన్‌లో వస్తే అందరిని ఫ్రెండ్ చేసుకొని సోనియాని మాత్రం
హ్మ్.
అలాంటి పర్సన్ నా లైఫ్‌లో వద్దు ఇది అని చెప్పి మీరు చెప్పడం జరిగింది.
హ్మ్.
కానీ మీరు రష్ ఆహ్, మ సోనియా పెళ్ళికి వెళ్లారు.
హ్మ్.
ఎలా అది? నాకు అర్థం కాలా.
నేను ఫ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు మాకు చెప్పిందేంటంటే, మీరు ఫాలోలో మినిమం ఒకటి పెట్టేసి ఎంతమందైనా పెట్టొచ్చు, బ్లాక్లో హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఒక్కరు ఉండాలి అని చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
అండ్ బిగ్ బాస్ చెప్పిన మాట ఏంటంటే, మీరు ఎవరిని ఇష్టపడ పడట్లేదో, ఎవరిని మీరు హౌస్ తర్వాత కలవకూడదు అనుకుంటున్నారో వాళ్ళని ఇక్కడ పెట్టండి అని ఆయన అనౌన్స్ చేశారు.
కలవకూడదనుకుంటున్నారో.
ఆయన అనౌన్స్ చేసిందే నేను రిపీట్ చేశాను, నేను కలవకూడదు అనుకుంటుంది అనేసి ఇలా పెట్టాను.
హ్మ్. సరే పెట్టారు.
కానీ అది అక్కడ ప్రక్రియ చేయాలి.
హ్మ్.
సో ఉన్న వాళ్ళలో నేను అందరినీ పెట్టలేదు, నేను సెవెన్ are eight మెంబర్స్నే పెట్టాను.
హ్మ్. హ్మ్. బట్ అంటే ఈమెను మెన్షన్ చేశారు కదా! లైక్ ఎవరినైనా కలుస్తాను గానీ ఈమెనైతే <tsk> లైక్
ఇప్పుడు అక్కడ ఎవరినైనా కలుస్తాను అని చెప్పలేదు, బట్ అది ఎంత వచ్చిందో తెలీదు.
హుహు.
I said కొంతమందిని పెట్టేసి వీళ్ళతో నాకు మంచి బాండ్ వచ్చింది, వీళ్ళని పక్కాగా కలవాలి అనుకుంటున్నా, ఎందుకంటే ఈ బాండ్ కంటిన్యూ అయితే చాలా బాగుంటది అనిపిస్తుంది.
okay. హ్మ్. హ్మ్.
బట్ అలానే అప్పుడే ఆమె మళ్ళీ హౌస్ బయట నుంచి వచ్చి మళ్ళీ నామినేషన్స్లో నాకు చాలా గట్టిగా చాలా చాలా నెగిటివ్గా మాట్లాడింది.
హ్మ్.
సో అక్కడ ఉన్న వాళ్ళలో నేను ఖచ్చితంగా ఒకరిని పెట్టాలి అంటే నేను సోనియాని పెట్టాను.
సో
అండ్ చెప్పేది కూడా బిగ్ బాస్ the
voice.
వాయిస్దే నేను క్యాచ్ చేసి అదే విధంగా చెప్పాను కాబట్టి it was like నేను ఇప్పుడుకి కలవను ఈ అమ్మాయినే అనేసి ఉంది.
ఓకే. ఆ!
దాని తర్వాత బయటికి వచ్చాక ఇప్పుడు ఫినాలే వచ్చి నేను సోనియాది ఇమిటేషన్ చేశాను స్టేజ్ మీద నాగ్ సార్తో, సోనియాతో మాట్లాడాను, అదంతా ఓకే.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
పెళ్లి గురించి తెలిసింది.
హ్మ్.
నేను అన్నాను నేను వెళ్ళను ఎందుకంటే బాగుండదు, ఇప్పుడే అది బ్లాక్ది అంతా అయింది, ఎంత నేను అది ఒక బిగ్ బాస్లో చెయ్యాలి అనుకున్న ప్రక్రియ అని నేను ఎంత చెప్పినా అది బాగుండదు, ఎందుకంటే డెఫినెట్లీ ఎవరో ఒక్కరైనా వస్తారు, నువ్వు బ్లాక్లో పెట్టావు కదరా ఎందుకు అంటే ఫేక్గా ఉన్నావా అలా వచ్చేస్తుంది.
హ్మ్. ఇది ఇప్పుడే వచ్చిందనుకుంటా.
బ్లాక్లో నేను జస్ట్ పెట్టాలి
ప్రక్రియ కాబట్టి పెట్టాడు. అంతేగాని ఆ లోపల ఉన్నది బయట పాటించరు.
కామెంట్స్లో. సో నేను చెప్పాను, నేను శ్రీపతికి చెప్పాను, మా నాన్నకి చెప్పాను. సోనియా మా నాన్నకు కూడా ఇన్విటేషన్ ఇచ్చింది.
హ్మ్.
దగ్గర నుంచి యశ్వీర్ అండ్ సోనియా ఇద్దరు నాన్నని పిలిచారు, శ్రీపతిని పిలిచారు, నేను బయటకు వచ్చినప్పుడు నన్ను పిలిచారు.
అవును. హ్మ్.
అది బ్లాక్ గురించి టెలికాస్ట్ అయిన తర్వాత కూడా సోనియా నాకు పర్సనల్గా మెసేజ్ చేసి ప్లీజ్ పెళ్ళికి రా, నీకు వీలైతే రా.
ఆ! రావాలి.